సిరిగలనాడు లభ్యమగు చిత్తములందు దలంచినంతని నరులకు నెట్టి కార్యమైనను జతగాదు బహుప్రయత్నములు జరిపిననైనలేమియడ సత్యము సుమ్మిది. చేతి కందు పండరయగ నోటి కందదు గదా అను సామ్యము పొల్కి Bhaskara. ఐశ్వర్యం ఉన్నప్పుడు తలుచుకోగానే ఏదైనా సంపాదించుకోవాలి, డబ్బున్నదే అవతల పారేస్తున్నాం, కొనుక్కొచ్చుకుంటున్నాం, ఏ కార్యమైనా సరే చేసుకోవచ్చు. అయితే లేమి తన దగ్గర ఏమీ లేదనుకోండి, ఎంత ప్రయత్నం చేసినా ప్రయత్నానికి తగినంతటి ఫలస్వామ్యాన్ని తాను పొందలేదు. ఇది నిజమైనటువంటి మాట. అంటే కలిమి లేములనబడే రెంటిలో కలిమి ఉన్నప్పుడు ఏదైనా సంపాదించుకోవచ్చు, లేమిలో ఉన్నప్పుడు సంపాదించుకోవడం చాలా కష్టమైనటువంటి మాట సుమా. ఇది నిజం. ఒక మాట ఉంది, చేతికి అందుపండు, చేతిలో ఒక పండు ఉన్నది, అది నోటి దాకా వస్తుందో లేదో, ప్రాప్తం ఉంటే వస్తుంది, ప్రాప్తం లేకపోతే రాదు అనే పోలిక ఎలాగనో అలాగనే ఐశ్వర్యం ఉన్నప్పుడు ఐశ్వర్యం లేనప్పుడు ఉండేటువంటి రెండు గతులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ పద్యం ద్వారా తెలియజెబుతున్నారు. సిరిగలనాడు లభ్యమగు చిత్తములందు దలచినంతనే నరులకు ఎట్టి కార్యమైనన్ జతగాదు బహు ప్రయత్నము జరిపిననైన నేమియ లేమియడ సత్యము సుమ్ము. ఇది చేతికందు పండు అరయగ నోటికందదు గదాయను సామ్యము పోలి Bhaskara.